హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మా పిల్లలు జాంగ్రీ తినాలమ్మా, మేము వెళ్ళి తెచ్చుకుంటాం అన్నారండి. కానీ నేను ఎందుకురా, మనమే చేస్తానుండు అని చెప్పి నేను ట్రై చేశానండి. ముందుగా ఒక గ్లాస్ మినపగుళ్ళు తీసుకొని దాన్ని 4 గంటలు నానబెట్టానండి. నానబెట్టిన తర్వాత వాటిని మనం మిక్సీ జార్లో వేసుకొని మనం గారిపిండిలాగా ఆడుకోవాలండి. మెత్తగా ఆడుకొని దాన్ని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. అలాగని మరీ గట్టిగా కాదు, అలాగని మరీ లూజ్గా కాకుండా ఆడుకోవాలి. ఇలా ఆడుకున్న తర్వాత ఇందులోకే మనం ఒక గ్లాసు కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి నేను కొద్దిగా రెడ్ కలర్ వేసుకున్నానండి. అది వేసుకుంటేనే మన జాంగ్రీ లాగా కలర్ వస్తుంది, అందుకని నేను వేసాను. వేసి బాగా ఇలా కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఒక 5 నిమిషాల మాటు మూత పెట్టుకోవాలి. మూత పెట్టి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు వేరే కళాయి తీసుకొని అందులోకి ఒక గ్లాసున్నర అయితే నేను షుగర్ వేసానండి. ఇలా వేసుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని మనం తీగ పాకం వచ్చేటట్టు పంచదారని కరగబెట్టాలి. ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత ఇందులోకి మనం ఒక నిమ్మకాయని పిండుకుంటే మనకు గట్టి పడకుండా పాకం బాగుంటుందండి. ఇలా తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే ప్యాన్లో నేను ఆయిల్ వేసుకుని ఒక పాల కవర్ తీసుకొని అందులో వేసుకున్నానండి. ఇప్పుడు ఒక రబ్బర్ బ్యాండ్ చుట్టుకున్నాను. చుట్టుకొని ఒక సైడ్కి తీసుకొని దాన్ని మనం కత్తిరితోటి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఫస్ట్ టైం కదండి ట్రై చేస్తున్నాను ఎలా వస్తుందో అని అందులో వేసి చూశానండి. చిన్నగా వచ్చింది కానీ పర్వాలేదు. అలాగే ఆయిల్లో కూడా వేశాను. కొన్ని చిన్నవి కొన్ని పెద్దవి వచ్చినాయి. షేప్ అన్నది వాళ్ళు అన్నట్టు అంత పర్ఫెక్ట్గా అయితే రాలేదండి, కానీ జాంగ్రీలు అయితే వేసాను. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా కొద్దిగా మనం వేయించుకోవాలి. ఇలా వేయించుకొని ఒక దాంట్లోకి తీసుకొని అవి పాకంలో వేసుకోవాలి. ఇలా పాకంలోకి వేసాక మొత్తం పాకం పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం వేరే ప్లేట్లో తీసేయాలండి. చూసారా జాంగ్రీలు ఎలా వచ్చినాయో? కొద్దిగా ఒకటి చిన్నది ఒకటి పెద్దది వచ్చింది, కానీ టేస్ట్ అయితే భలే బాగుందండి. అసలు చాలా బాగా వచ్చినాయి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్.